విజయనగరం జిల్లాలో ఆరు నెలల పాపపై మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డ కామాధుడిని పోలీసులు ఇరవై నాలుగు గంటలు తిరిగేసరికి అరెస్టు చేశారు ఉయ్యాలను నిద్రపోతున్న చిట్టి తలిపై అఘైత్యానికి ఒడిగట్టి పారిపోయిన నిందితుడిని ఈ ఉదయం పట్టుకున్నారు షావుకార్ వచ్చాడు సామాన్ తీసుకొచ్చాడు అని చెప్పేసి ఇంటి వెనక్కి వెళ్ళింది వెళ్ళేసరికి ఒక వ్యక్తి వాళ్ళ తాలూకా రిలేటివ్ ఈ ఎవరైతే తల్లిందో తల్లికి చిన్న వస్తాడు ఆయన ఆయన ఇంట్లోకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది ఈ లోక పాప ఏడుస్తుంది అనే విషయం పక్కనున్న వాళ్ళు గట్టిగా కేకైతే పాప ఏడుస్తుంది చూడండి అని చెప్పేసరికి ఈవిడ తన పెద్ద కూతురు ఒక పది సంవత్సరాల వయసు పాపని వెళ్ళి చెల్లి ఏడుస్తున్నట్టు చూడమ్మా అని చెప్పారు అక్కడికి వెళ్ళొతే ఆ అమ్మాయి చూసేసరికి వీడి చేతిలో పాప ఉంది ఆ పాప ప్రైవేట్ పాఠశాల నుంచి బ్లడ్ వస్తుంది చూసి ఇమిడియట్ గా ఆవిడ ఏడ్చుకుంటూ పాప వచ్చి తల్లికి తప్పింది తల్లి ఇమీడియట్ గా ప్రగేట్ వెళ్ళి చూసేసరికి వాడు పాపని ఇమీడియట్ గా చేతుల్లో నుంచి తీసి బియ్యాల్లో పెట్టేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడనమాట వెంటనే ఆ బ్లడ్ చూసి ఇప్పుడు ఏం చేసిందంటే ఇమీడియట్ గా భయపడి ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి తన చేతిలో ఉన్న కారం తీసి సరి వాడిని కొట్టడం జరిగింది వాడేమో విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు పూర్తిగా త్రాగిన మత్ లో ఉన్నాడు కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ సిక్స్టీ ఫైవ్ లాస్ట్ সি সিফ্সি রাঙ্গনই জায়গা